ఈ కల్తీ కల్లు వ్యవహారం రాజకీయ రంగు పులుముకుంది. బాధితులను పరామర్శించారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే కల్తీ కల్లు ఘటన జరిగింది అంటూ ఆయన ఆరోపించారు. ఈ ఘటనకు ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి అలాగే అధికారులు బాధ్యత వహించాలి అని డిమాండ్ చేశారు. హైదరాబాద్ లాంటి మహానగరంలో కల్తీ బాగోతం జరుగుతూ ఉన్నా ఏమీ పట్టనట్టు ప్రభుత్వం వ్యవహరిస్తోంది అని ఆరోపించారు నిరంజన్.
పూరితమైనటువంటి మాదక ద్రవ్యాలు, ఇతర కెమికల్స్ వాడి కృత్రిమంగా కళ్ళును తయారు చేసి అది సేవించిన మీదటనే ఈ ప్రత్యేక ఘటన. మొత్తం కళ్ళు గురించి నేను అనట్లేదు, కేవలం ఈ ప్రత్యేక ఘటనను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. దీనికి కారణం ప్రభుత్వం యొక్క ఉదాసీనత, నిర్లక్ష్య వైఖరి. దీనికి సంబంధిత శాఖ మంత్రి కానీ అధికారులు కానీ బాధ్యత వహించాలి తక్షణమే. మంత్రులు, రాష్ట్ర స్థాయి అధికారులు, ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండే వాళ్ళందరూ ఉండేటువంటి చోటనే మరి ప్రభుత్వం కళ్ళు కప్పి ఇంత యథేచ్ఛగా అక్రమ వ్యాపారాలు జరుగుతుంటే ప్రభుత్వం ఏం చేస్తున్నట్లు, ప్రభుత్వం ఏం పట్టింపు ఉన్నట్లు? తక్షణమే నైతిక బాధ్యత వహించాలి. సంబంధిత శాఖకు సంబంధించినటువంటి మంత్రి కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ప్రభుత్వం వెంటనే స్పందించాలి.